నా పేరు కోటేశ్వరరావు, మాది పరుపుల కంపెనీ. నేను ఆర్థికంగా ఎంతో సంపాదించాను. నా భార్యకి డబ్బులు, ఇల్లు, నగలు ఎన్నో ఇచ్చాను. కానీ తనకి శారీరక సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాను. మా ఇద్దరి మధ్యన అనుబంధం దూరమైంది. ఎంతో డబ్బులున్నా ఆర్థికంగా సుఖపెట్టానే కానీ శారీరకంగా సుఖపెట్టలేకపోయాను. అప్పుడు లావెన్ Products వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు నా సమస్యకు సరిపడే మందులు ఇచ్చారు. దీంట్లో ఉన్న సహజ వనమూలికలు దాల్చిన చెక్క, జాజికాయ, కౌంచ్ బీచ్, జాపత్రి, సఫేద్ ముస్లి, అకరకర, స్వర్ణ భస్మం, కుంకుమ పువ్వు, ఉతంగన్ బీచ్, కాళీ ముస్లి, వంగ భస్మం, లోహ భస్మం, అశ్వగంధ, శిలాజిత్ పదిహేను రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయబడినది ఈ లావెన్ కింగ్ టాబ్లెట్స్. ఇవి నాలో మునుపటి ఉత్సాహాన్ని నింపాయి. మళ్ళీ నా యవ్వనం తిరిగి వచ్చింది. మా ఇద్దరి మధ్యన ఆత్మీయత, అనుబంధం పెరిగింది. ఈ వయసులో డబ్బుతో పాటు లైంగిక సామర్థ్యం, శారీరక సుఖం లేకపోతే ఎంత డబ్బున్నా ఏదో వెల్తీగా ఉంటుంది. మీరు కూడా వాళ్ళకు ఫోన్ చేసి మీ లైంగిక సమస్య గురించి వివరించి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని నాలాగా సుఖమైన జీవితాన్ని గడపండి.